రాష్ట్ర ప్రభుత్వం తరపున 10 లక్షల చెక్కు అందజేసిన ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ. ఉగ్రవాదంపై చర్యలకు కేంద్రం సిద్ధమవుతోంది. ఎంపీ వేమిరెడ్డి. ఉగ్రవాది దాడిలో మృతి చెందిన కావలిపట్నానికి చెందిన మధుసూదన్ కుటుంబ సభ్యులను నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆదివారం పరామర్శించారు. తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వారికి 10 లక్షల చెక్కును కావలి ఆర్డీఓ వంశీకృష్ణ ఆధ్వర్యంలో నేతలు అందజేశారు. కుటుంబ పరిస్థితిని తెలుసుకుని వారికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఉగ్రవాద దాడి జరగటం దురదృష్టకరమన్నారు. దాడిలో కావలికి చెందిన మధుసూదన్ మృతి చెందటం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. వారి కుటుంబ స్థితిగతులను పరిశీలించామని, తప్పకుండా ప్రభుత్వం తరపున తగిన న్యాయం చేస్తామన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అందించిన 10 లక్షల చెక్కును కుటుంబ సభ్యులకు అందజేశారు. కేంద్ర ప్రభుత్వం తరపున వారికి అందాల్సిన సదుపాయాలను అందజేసే ప్రయత్నం చేస్తానని స్పష్టం చేశారు. అవసరమైతే కుటుంబాల్లో ఒకరికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చేలా తాము ప్రయత్నిస్తామని అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ తీసుకునే నిర్ణయాలకు మేమంతా కట్టుబడి ఉంటామని, పాకిస్తాన్పై ప్రతీకారం తీసుకునేందుకు కేంద్రం చూస్తోందన్నారు. ఇప్పటికే సింధు జలాలను నిలిపివేసిందని పేర్కొన్నారు. బాధిత కుటుంబాల్లో పిల్లల భవిష్యత్తుపై ప్రత్యేక దృష్టి పెట్టి వారికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేస్తామని వివరించారు. ఎమ్మెల్సీ బీద రవిచంద్ర మాట్లాడుతూ ఉగ్రవాద దాడులు జరగటం దురదృష్టకరమని, మధుసూదన్ రావు మృతి చెందటం కుటుంబానికి తీరని లోటన్నారు. మధుసూదన్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 10 లక్షల రూపాయల చెక్కును అందజేశామని చెప్పారు. పాకిస్తాన్ చర్యలను ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఎదుర్కొందామని, ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు భారతదేశం ఏకమవ్వాల్సిన అవసరం ఉందన్నారు. మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామన్నారు. కానీ పెంచిన తల్లిదండ్రులకు వృద్ధాప్యలో చేదోడుగా ఉండాలని, విదేశాల్లో ఉన్నత కొలువును సైతం వదులుకొని వచ్చిన మధుసూదన్ ముష్కరుల బారిన పడి ప్రాణాలు కోల్పోవడం మనస్సును కలిచివేస్తోందని అన్నారు. మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల ఆలోచనలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తామని, వారికి న్యాయం జరిగేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఇప్పుడే వాళ్ళ తల్లిదండ్రుల్ని, భార్య పిల్లకాయల్ని అందరిని కూడా డీటెయిల్డ్గా మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏంది, ముందు రోజుల్లో ఎట్లా ముందుకు పోవాలా అనేది వాళ్ళ బాధలు. వాటిల్లో మనము ఒక పార్లమెంట్ మెంబర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా అందరం పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇంతమంది పోయి అక్కడ ఈరోజు వాళ్ళు ఏమేమి చెప్పారో విని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం చేయగలిగింది ఏం చేయగలుగుతాం, ఆమె మధుసూదన్ రావు భార్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. 2 జీతాలు పోయి ఒక జీతానికి వచ్చాము, మా పరిస్థితి ఏంది? ఆమె అడిగింది ప్రశ్నలు కరెక్ట్. ఖచ్చితంగా దీని మీద సెంట్రల్ గవర్నమెంట్లో మన ముఖ్యమంత్రుల ద్వారా అయినా ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏం సహాయం చేయగలుగుతాము ఈ ఫ్యామిలీకి, చదువుకు కానీ అన్ని విధాల సెంట్రల్ గవర్నమెంట్లో మనం ఏదైనా ఉద్యోగం ఇప్పించగలిగితే వాళ్ళ కోరిక మేరకు వీళ్ళకి మనము భవిష్యత్తు మనం చూపించిన వాళ్ళం అవుతాం. మధుసూదన్ రావుని మనము వెనక్కి తీసుకురాలేము. కనీసం వాళ్ళ ఇంట్లో కొంచెం అన్న మనశ్శాంతి కలగాలంటే ఖచ్చితంగా మేమందరం కలిసికట్టుగా వాళ్ళకి ఏదైనా వాళ్ళు అడిగిన కోరికలు మనం తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళతో మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఇటువంటి దీనికి రావాల్సి వచ్చింది ఈ కార్యక్రమానికి, చాలా బాధగా ఉంది. అట్నే ముఖ్యమంత్రి వర్యులు స్టేట్ గవర్నమెంట్ తరఫున 10 లక్షలు చెక్కు కూడా ఇప్పుడే అందజేశాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనం చేయగలిగింది చేస్తామని కూడా మాట చెప్పి వచ్చాము. ఖచ్చితంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇటువంటిది జరగకూడదు. ఒక టూరిస్ట్ స్పాట్లో జరిగింది. అదే అటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో కూడా ఈరోజు సెంటర్లో కూడా చాలా సీరియస్గా తీసుకో ఉన్నారు. ఎందుకు తీసుకున్నారంటే ఇది టూరిస్ట్ స్పాట్లో టెర్రరిస్ట్ అటాక్ అంటే ఎక్కడో ల్యాప్సెస్ అయితేనే కదా ఇటువంటిది జరిగిందని వాళ్ళు కూడా చాలా సీరియస్గా తీసుకొని దీన్ని ఎంక్వైరీ కానీ ఎట్లా ముందుకు పోవాలా. ఈరోజు పాకిస్తాన్ది కూడా ఎంబసీని కూడా ఖాళీ చేయమంటున్నారు. అట్లనే వాటర్ సప్లై మన ఇండస్ రివరు మన కంట్రీ నుంచి పారుతుంది పాకిస్తాన్కి, దాన్ని కూడా నిలిపేయాలని ఆ డిసిషన్ కూడా తీసుకున్నారు. ఇంకా కూడా ఖచ్చితంగా కఠినమైన డిసిషన్స్ తీసుకొని ఇటువంటిది ముందుకు మళ్ళీ జరగకూడదు అనే కాడికి చేసింది పెద్ద తప్పు అని అనిపించేటట్టుగా మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈరోజు ఖచ్చితంగా డిసిషన్స్ తీసుకుంటుంది.